ఏంటప్పా ఏంటా
తెలుసు అట్లనే ఇంకొంచెం అట్లా కొంచెం బిర్రగా అనుకున్నా.
కొంచెమా?
ఏం లేదులే.
వచ్చేసినావు అంతా.
ఇక్కడికి 150 కిలోమీటర్ దూరంలో ఒక తూటరాయి అని ఒక రాయి ఉందంట. అంటే బండకి ఒక రంధ్రం ఉంటుంది అనమాట. రంధ్రం చిన్నగా ఉంటుందంట, కాకపోతే 200 కేజీలు ఉన్న మనిషి కూడా దాంట్లో దూరగలడంట. అదే మ్యాక్సిమం అమావాస్య రోజు, అది కూడా ఆదివారం రోజే వెళ్ళాలంట. దీనికోసం నేను 1 ఇయర్ నుంచి వెయిట్ చేస్తాను. చూద్దాం, ఈరోజు పోయి చూసుకొని వద్దాం, అది ఎలా ఉందో ఏంటి అనేది మీకు కూడా చూపిస్తాను. బాగుంటుందని ఆశిస్తున్నాను నాకు తెలిసి. పదాం పదండి. ఇక్కడ నుంచి 150 కిలోమీటర్ అప్రాక్సిమేట్లీ అని చెప్తున్నారు, తెలీదు. 150 are 120 ఉండొచ్చు నాకు తెలిసి. సరే పద, let's go.
మేమైతే బైక్లో వెళ్దామని డిసైడ్ అయిపోయాము. ఎందుకంటే బస్సుకి వెళ్ళాక అక్కడ నుంచి మళ్ళీ ఆటో పట్టుకోవాలి, మళ్ళీ అలాగే అడవిలోకి నడుచుకుంటూ వెళ్ళాలి, రిటర్న్ రావడానికి అయితే కొంచెం కష్టమవుతుందని మాకైతే అర్థమైపోయింది. అందుకే బైక్లో వెళ్తే ప్రతి ఒక్కరిని అడ్రస్ అడుక్కుంటూ ఇటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి, కొద్ది దూరం ముందుకు వెళ్ళిపోయిన రిటర్న్ వచ్చి మళ్ళీ అక్కడికి వెళ్ళడానికి అయితే బాగా సపోర్ట్ చేస్తుందనే ఉద్దేశంతో బైక్లో వెళ్దామని డిసైడ్ అయిపోయాము. ఇప్పుడైతే రోడ్లో వెళ్తున్నాం కదా, ఇక్కడ స్ట్రైట్ వెళ్ళకూడదు అనమాట. మనం అనంతపూర్ నుంచి వచ్చినట్టయితే లెఫ్ట్ సైడ్ ఉంటుంది కదిరి రోడ్డుకి. ఇట్లయితే టౌన్లో గోరంట్లకి not allowed కాబట్టి, అంటే అట్లా వెహికల్స్ not allowed, మనం అలౌడే. కాకపోతే మనకి ఇంకా సుట్ అవుతుంది అనమాట. అంటే ఇంకొద్ది దూరం ఎక్స్ట్రా అవుతుందనే ఉద్దేశంతో మేము ఇలా స్ట్రైట్ వెళ్ళిపోతున్నాం. ఇట్లా మధ్యలో పోతా పోతా ఇది చిత్రావతి నది. యాక్చువల్లీ ఈ నదిలో దిగే పోవాలి. ఒకప్పుడైతే బ్రిడ్జి లేదు, ఇప్పుడు కూడా లేదు. యాక్చువల్లీ బ్రిడ్జి మన వర్షాలు కొట్టుకొని వెళ్ళిపోయింది. జస్ట్ దాని మీద ఇక్కడ దాకా మీకు కంకర కనపడుతుంది కదా, దాని తర్వాత బ్రిడ్జి లేదు, కొద్దిగా మట్టితో చేశారనమాట. మునదోలారంతే. ఇంకోసారి ఏరు వచ్చిందనుకోండి, అదే వరద వచ్చిందనుకోండి, ఇంకోసారి కొట్టుకెళ్ళిపోతుంది అనమాట. ఇక మనం 20 కిలోమీటర్స్ అలా తిరుక్కొని గోరంట్ల మీదుగా కదిరి రోడ్లోకి వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడైతే పర్లేదు. చూశారు కదా, పెద్ద పెద్ద హెవీ లారీస్ అన్నీ కూడా కియా కార్కి సంబంధించినటువంటి గూడ్స్ అనమాట. ఇప్పుడు రా మెటీరియల్ అంతా కూడా వస్తుంది కదా, ఇక్కడి నుంచే వస్తుంది. ఇక్కడ చూసారా కొండాపురం, మనమైతే చాలా దూరం వచ్చేసాము. కదిరి హైవే రోడ్ అనమాట, గోరంట్ల టు కదిరి. అలాగే ముందరికి వెళ్తే హిందూపూర్ టు కదిరి రోడ్ అని చెప్పొచ్చేది. ఇప్పుడైతే అండర్ ప్రాసెస్లో ఉంది, ఇంకా బాగా రెడీ అవుతుంది. 6 వే అవుతుందంట. చూసారు కదా లారీలు ప్రతి ఒక్కటి కూడా ఇలాగే వస్తుంటాయి. కొన్ని కొన్ని చోట్ల అయితే ఈ రోడ్లో ప్రతి చోట యాక్సిడెంట్ అవుతూనే ఉంటుంది. మొన్న మా ఫ్రెండ్కి కూడా జరిగింది అబ్బా యాక్సిడెంట్. నాకే భయం అనిపిస్తుంది ఒకసారి రావడానికి. ఇది ఆ రోడ్ నుంచి మళ్ళీ వేరే రోడ్డుకి తిరిగాము, చిన్న రోడ్ అనమాట ఇది. అంటే తప్పదు, వేరే దారి లేదు మనకు. కానీ ఇక్కడ నాకు ఒక క్రేజీగా ఒక ఊరు పేరు కనిపించింది, మల్లెల అంట. అంటే సన్నజాజులు, మల్లెలు, సంపంగిలు ఇలా ఉంటుంది కదా, అలా నాకు తెలిసి ఊరి పేరు రానే బాబు అనిపించింది నాకైతే. అలాగే ముందరికి వెళ్ళిపోయాము.
తూటరాకి ఎట్లా పోయేది?
తూట్రాయి
సరే, thanks అన్న.
ఇంతకుముందు కూడా చాలామందిని అడగకుండానే వచ్చాము, కాకపోతే వీడియో చూపించలేకపోయాము. ఇది మొత్తం అంతా ఎండాకాలం కావడంతో అంతగా గ్రీనరీ ఏం కనిపించట్లేదు నాకైతే. చూడాలా ముందు ముందు ఏమైనా ఇంకా బాగుంటుందో ఏమో.
అన్న అయితే తూట్రాయ్ ఇట్లా దావా? తూట్రాయ్ తూట్రాయ్ తూట్రాయ్.
ఇంకా ముందర
ఫైనలీ అయితే దగ్గరికి వచ్చేసామన్న ఫీలింగ్ అయితే ఉంది. ఎందుకంటే పక్కనే ఒక చిన్న దేవస్థానం ఉంటే నేను అనుకున్నాను ఇక్కడే అని, తర్వాత తెలిసింది ఇది కాదు ఇంకా కొద్దిగా ముందరికి వెళ్ళాలి అని. అగో మనం కనిపిస్తుంది కదా అదే అనమాట.
కొద్దిగా స్లో చేయి.
ఒక బోర్డు ఉండింది, పీకేసారు మోస్ట్లీ.
తూటరాయి. పొద్దున 10 గంటలకు స్టార్ట్ అయితే ఇప్పుడు నాకు తెలిసి ఎంత టైము 12 అయిందా?
12:30.
12:30 అయింది. ఇప్పుడు చేరుకోవాలని చూసారు కదా. నా ఎవరన్నా బోర్డు పెట్టింది కదా, బాగుంది కదా.
ఎవరా ఆడమనిషి?
ఆడమనిషేనా? బాగా దిగిపోయింది లోపలికి. ఇక్కడ రావాలంటే
ఏడా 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 నాటంట్రీ పడిపోయా, మళ్ళీ శిఖరమండకి పెట్టేసారు.
అట్లా మాటలే పెట్టేశారు కదా. ఇక్కడ వచ్చిన తర్వాత మళ్ళీ రిటర్న్ పోవాలంటే ఒకవేళ పరిస్థితులు అనుకూలించకపోతే ఎవరో ఆటో నంబర్ రాసినారా, ప్రమోషన్ అనుకుంటాను నాకు తెలుసా. మంచిదే లేదు జరిగిన. ఇట్లా పోవాలంటే ఫుల్ అడిగి ఉన్నట్టుంది. ఉంటాను అడిగి ఏమన్నా పాప ఎట్లా పోతారు?
అందుకే నేను పోతాను అనింది.
అయ్యో
చూశారు కదా బండి కూడా అయిపోతుంది.
ఇదైందా?
రోడ్డే అంత దరిద్రంగా ఉందని నేనైతే చెప్పను, పర్లేదు బాగానే ఉంది. కాకపోతే కొద్ది మిట్ట ప్రదేశం కాబట్టి వంపులు వంపులు ఉంటాయి కాబట్టి కొద్దిగా కష్టం అవుతుంది. అదిగాక చిన్న చిన్న బండ పొరలు కూడా ఉన్నాయి కాబట్టి చిన్న చిన్న రాళ్ళు మట్టి అవన్నీ ఉండేసరికి బండి స్కిడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ.
ఫైనల్ అయితే రీచ్ అయిపోయాము. తూట్రా ఇక్కడే ఉంది. ఇక్కడ చూస్తుంటే ఒక అడ్వెంచర్ ఫీలింగ్ వస్తుంది. ఎట్లా అంటే సినిమాలో ఉంటుంది కదా, హర్రర్ సినిమాలో ఉంటాయి కదా, అలా ఉంది. ఇక్కడ అందరూ కూడా ఇండ్లు కట్టారు చూడు. ఒక్కొక్కరు 5 ఫ్లోర్లు 6 ఫ్లోర్లు
బహుశా వాళ్ళకి ఇట్లా ఇల్లు కట్టుకోవాలని ఆశ అని ముక్కుపడుతూ ఉండొచ్చు.
బాగున్నాయి. కానీ కట్టిపోతే వాళ్ళ ఆశ నెరవేరుతుందంట. యూట్యూబ్లో చాలా చూసాము, కానీ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇల్లు కూడా ఎన్ని ఉన్నాయి ఇక్కడ. అది కాక ఇక్కడ చూడండి, నిజంగా ఒక హర్రర్ ఫీలింగ్ ఉంది. సెట్ అయితే ఇంత కంటే బాగా వేయలేరేమో అనిపిస్తుంది నాకైతే. చూడు ప్రతి చోట బట్టలు అక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి.
బట్టలే కాదు, ఇక్కడ చెప్పులు చూసారా? చెప్పులు ఇక్కడికి వచ్చిన చూపించిన ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒకటి వదిలేసి వెళ్ళిపోవాలంట. ఏం వదులుతారో మీ ఇష్టం. అంటే వదిలేదాన్ని బట్టి మనకి కోరికలు నెరవేరేది వేరే లెవెల్ ఉంటుంది అన్నమాట. మనం చిన్నది వదిలేస్తే చిన్న కోరిక కోరుకుంటే చిన్నది వదిలేయచ్చు, పెద్ద కోరిక కోరుకుంటే పెద్దది వదిలేయచ్చు. ఇందిరా సినిమాలో సోనాలి బింద్రే కదా, పెద్ద కోరిక కోరుకుని దండ వదిలేస్తుంది అట్లా. కానీ నమ్మాలి, నమ్మే తీరాలి.
ఈ సిచ్యువేషన్ చూసిన తర్వాత నాకు అనిపించిందండి, రామ్ గోపాల్ వర్మ ఏమైనా సినిమా సెట్ వేయించాడా ఇక్కడ హర్రర్ సినిమా కోసం అనుకున్నాను. ఒకప్పుడు తీసేవారు కదా ఆయన, ఇప్పుడంటే తీయట్లేదు అనుకోండి. చూడండి, బట్టలు ఉన్నాయి, గాజులు ఉన్నాయి, చెడ్డీలు ఉన్నాయి, మిడ్డీలు ఉన్నాయి, ప్రతి ఒక్కటి మనం వాడే బట్టలు ప్రతి ఒక్కటి ఉన్నాయండి. చెప్పులు అయితే చెప్పుకోవసరం లేదు. బయట గుళ్ళ దగ్గర అయితే క్లీన్ చేస్తారు, ఇక్కడ చేయకూడదంట నిజానికి. ఇక్కడ ఉన్నటువంటి ఒక నమ్మకము. చూడండి, ప్రతి ఒక్కరూ ఒకటి వదిలేసి వెళ్తుంటే ఇలా కాక ఇంక ఎలా అవుతుంది చెప్పండి. అదొక నమ్మకం అంట, ఇక్కడ వదిలేసి వెళ్ళాలి అని ప్రతి ఒక్కరు కూడా నమ్ముతున్నారు. ఇదిగోండి, ఫైనల్గా అయితే పాయింట్ ఇదే. అక్క ఎవరో దూరుతున్నారు కదా, మనము నెక్స్ట్ స్టెప్ అనమాట.
రెండు చేతులు ముందు బాను, రెండు చేతులు చదువుకో, కడుపు కింద కొంచెం అట్లా వెళ్ళిపోతా పోయి ఎడంటే అక్కడ పెట్టు, పెట్టమ్మా పెట్టు, ఏంది బాధలే.
చూద్దాం మంది ఎలా ఉంటుందో.
ముందుకు రాపమ్మా, చేతులు ముందుకు రాపరా.
నేను అప్పుడే ఒకసారి దూరినా కదయ్యా.
మరి అంతా అలసాటి పడతారు ఎలా? చూద్దరమ్మా,
ఇప్పుడైతే మనవంతు వచ్చింది, చూడాలి ఏం జరుగుతుందో మళ్ళీ.
తీసుకోమ్మా, తీసుకో, తిను. ఎక్కడికి పోతారు? రెండు చేతులు ఎక్కడ పో,
రోంచా
ఇంకా రెండు తీసుకో.
ఇక్కడ చూడే, ఇక్కడ చూడే, ఇక్కడ చూడే, ఇక్కడ చూడే, అదే అదే పొజిషన్ చూడే.
వెళ్ళిపో, చెయ్యి చెయ్యి రాపో, ఎడమ చెయ్యి రాపో, అట్లా ఇంకా మంచి కిందికే, కింది కొంచెం అన్నా, కింది కొంచెం అది అది ముందుకు పోనీ, ఊరికి ముందుకు లేయద్దు, తలకాయ కిందికి ఇంకా కింది కొంచెం. ఏపా ఏంటాపా ఏంటా
తెలుసు అట్లనే ఇంకొంచెం అట్లా ఓపెన్ కళ్ళు
కొంచెమా
చెయ్యరు ముందుకు పా, ఏం లేదులే,
బిర్రగా అనుకున్నా. వచ్చేసినావు అంతా, ఇంకేం లేదు, అయిపోయా.
వచ్చేసిన ఒక అయిపా, ఏమి లేదు. నువ్వు ఆ కడుపు ఎగబీక్కోకుండా ఆ రాతి మీద రాసుకుంటా.
స్వామి
అదే రెండు చేతులు ముందుకు పెట్టు, భుజాలు ఏంట్రా యువతలకు, రెండు చేతులు ఏంట్రా, తలకాయ దూర్చు, ఆ చెయ్యి బాగా రాసి చూడు, మళ్ళీ పట్టుకుంటుంది అట్లా. భుజాలు ఎప్పుడు వెళ్ళొస్తాయి, నువ్వు వెళ్ళొస్తావు అంతే.
అన్న రెండు చేతులు చక్కగా చాపుకో, ఇట్లా చక్కగా చాపుకున్నా చేతులు. నువ్వు సొంతున్నావు
ఇడ్సాలా
చక్కగా ముందరకు చేతులు పెట్టు ఫస్ట్.
కాలు.
అట్లా
పండేసి నాకు ఆల్రెడీ.
దూసు
ఆ చేయి పెట్టు, అట్లా అట్లా ముందరికి రా.
పట్టుకో, ఏదైనా ఒకటి.
ఇంక రోంచా, ఇంక రోంచా కొంచెం కిందకి పనుకో, కొంచెం కిందికి.
భయపడతాడు అయిపోతే కిందికి పడుకో.
ఇప్పుడు రా ముందరికి, రా ముందరికి రా, అట్లే రా.
అట్లనే రా.
ఇప్పుడు వెళ్ళిపో, వెళ్ళిపోతావు. ఎడమ చేత రాయి పట్టుకో. కింద కొంత నడుము ఆడ అట్లా అట్లా ఎలా ఏంట్రా ఏంట్రా పడుతావు పడుతావు, ఏం పర్వాలేదు.
ఉన్నాను.
ముక్కలు మనిషి వచ్చేసిన కాలు బాగానే భయపడుతుండేదే నువ్వేలా?
అదే పట్టుకుంటాడు అన్న.
కడుపు ఉంది.
ఆడ పట్టుకోలేదు.
డౌన్ చేయి, దిగువ డౌన్ చేయి నడుము.
దిగవా ఈ కడుపు డౌన్ చేయి.
ఇప్పుడు రా ముందరికి,
చూడు అట్లా అంతే, కడుపు డౌన్ చెయ్యి, లేదు పైకి.
కిందికి అట్లా ఓకే.
ఓ రెడీ అయిపోయింది.
నువ్వు నడుము పైకెత్తద్దన్నా, కడుపు కిందకి అనుకో.
నడుము పైకి లేవస్తే నీకు అంతే పట్టుకుంటా ఉంటుంది.
రెండు చెప్పరు. ఉండండి ఉండు.
వెళ్ళేది పని ముందు కొంచెం వెళ్ళిపోతులే, కొంచెం వెళ్ళిపో.
ఇంక రోంచా అట్లా అట్లే.
ఇంకా మీరుగా చేయలేపు, ఏం పెద్ద సంగతి కాదు కానీ
పెద్దయ్యా ఆయనకంటే నాకు వంకాయ ఒక్కంత అద్దె.
తీసుకోమయ్యా.
అట్లా దిగువకే డౌన్ చేయాల. ఇప్పుడు వచ్చేస్తావులే.
అంతే కదబ్బా.
చెప్పు ఏమంటే
కష్టమే. ఇది
ఇంకొక సంతే చాలే.
చూద్దాం చూద్దాం, దేవుడిది ఇది ఉంది, స్వామి ఇది ఉంది.
అది దాడి దేవతే
గాలి
అంతే. చూట్లే.
ఇప్పుడు జాగ్రత్త.
పట్టుగా.
నువ్వు.
ఇక్కడ అడుగు కింద పెట్టాలంటే కూడా భయం అవుతుంది, ఎక్కడ గాజు పెంకులు గుచ్చుకుంటాయో అని. చూసే ప్రతి చోట కూడా భయంకరంగా ఉంది. ఒక్కరు ఇద్దరైతే మ్యాక్సిమం వెళ్ళకండి, ఎవరైనా ముగ్గురు నలుగురు ఉంటే మాత్రం వెళ్ళండి. చూశారు కదా ఎంత హారబుల్గా ఉందో ప్లేస్ అయితే, నిజంగా చాలా భయం అవుతుంది నాకైతే అనిపించింది. ఎవరైనా ఒక్కరు ఇద్దరు వస్తే ఏంటి పరిస్థితి అని. అది కూడా అమావాస్య రోజే ఎక్కువ వెళ్ళాలంట, మిగతా రోజుల్లో వెళ్తారంట కానీ తక్కువ, ఎవరు ఉండరు. చూసుకోండి మళ్ళీ మీరు ఎవరైనా వెళ్ళేటట్టుంటే నేను లొకేషన్ అయితే ఇస్తాను కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే. ఎందుకంటే ఇది ఒకరు ఇద్దరు పోయి ఏమైనా ప్రాణాలు పోగొట్టుకుంటే ఎవరు ఏంటి పరిస్థితి, మళ్ళీ నా మీదకి వస్తారు స్వామి అందరూ కూడా. అందుకని చూడడానికి ఒక వింత లోకంలో ఉన్నట్టుంది నాకైతే. వర్షాకాలం వస్తే ఇంకా బాగుండేది అనిపిస్తుంది, ఎందుకంటే అప్పుడైతే గ్రీనరీ ఉంటుంది కదా, ఫుల్ చెట్లు అన్నీ కూడా గ్రీనరీ. ఇంతవరకు చూసారంటే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.